నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఒక అందమైన పల్లెటూరుకి అయితే వెళ్ళబోతున్నామండి. మన ట్రైబల్ వీడియోస్ అయితే ప్రీవియస్ వీడియోస్ రెండు పెట్టినా కదండి, అప్లై చేసినా కదా. అది ఆసిఫాబాద్ కాగజ్ నగర్ సైడ్ అయితే ట్రైబల్స్ ఆ గోండు వాళ్ళు కానీ వాళ్ళ జీవన విధానం ఏంటనేది ఆ ట్రైబల్ వీడియోస్ అయితే మనకు కంటిన్యూ అవుతా ఉన్నాయి. ఈ రోజు కూడా ఒక అందమైన పల్లెటూరుకి అయితే వెళ్ళబోతున్నాము. మన మార్గం మధ్యలో ఉన్నామండి. ప్రొద్దున బయలుదేరినాము, ఎందుకంటే ఇప్పుడు ఎండ బాగుంది కారణంగా, ఎండ బాగున్నది కదండి, అందుకోసం దానివల్ల మనకి ప్రొద్దున వెళ్ళడం అయితే జరిగింది. 6 గంటల కట్ట మనము బయలుదేరినాము. అయితే ఇప్పుడు మార్గం మధ్యలో ఉన్నామండి. ఇప్పుడు ఈ కొండలు కోనలు వాగులు అయితే కనిపిస్తాయండి. ఇప్పుడు మనం ఒక వాగు వచ్చింది, వాగుని అయితే దాటాలా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఉండే ఏరియాని అయితే మొత్తము ఆ కొండలు కోనలు వాగులే ఉంటాయి కాబట్టి చూస్తున్నారు కదా, అంత ఒక వాగు. ఈ వాగు దాటితే మనం వెళ్దామండి, ఓకేనా? సరే రండి. అయితే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనమైతే ఒక వాగు దాటాలా. ఈ వాగు కనిపిస్తుంది కదండి, ఈ వాగు అయితే దాటాలా. ఎందుకంటే మనము ట్రైబల్ విలేజ్కి వెళ్ళాలంటే ఈ వాగు దాటి రావాల్సి వస్తుంది. సరేనా? రండి దమా. సరే, ఇది ఎప్పుడు వాడుతుంది కదా మామ?
ఎప్పుడు వాడుతుంది ఇది.
కనిపిస్తుంది కానీ ఈ వాగు అయితే ఎప్పుడు వాడుతుంది. ఈ వాగు ఏంటంటే ఈ ట్రైబల్స్ కు ఇది వర్షాకాలం అయితే ఫుల్ వాడుతుంది. ఇది సమ్మర్ కాబట్టి, రైనింగ్ సీజన్ గా మన ఎండాకాలం కాబట్టి కొద్దిగా తక్కువ నీళ్ళు అయితే కనిపిస్తున్నాయి, ఎక్కువ లోతు లేదు. అంటే ఇక్కడ ముందటనైతే ఇంకా ఎక్కువ ఫ్లో ఉంటది కాబట్టి మనం కొద్దిగా తక్కువ ఏరియాలకి అయితే రావడం జరిగింది.
అవును.
చూస్తున్నారు కదా, ఈ ఆనకాలం ఫుల్ పడుతుంది కదా మామ?
గడ్డలు పట్టుకొని పడతాయి.
ఇదైతే కొద్దిగా ఎండాకాలం కొద్దిగా బట్టి వాటర్ తక్కువనే కాబట్టి కంటెంట్ మనము ఇక ఈ వాగైతే దాటుతాం. లేకపోతే ఈ ట్రైబల్స్ కు వానాకాలం అయితే ఇబ్బంది. ఇదైతే ఇది మన పశువుల పాక అనుకోండి. చూస్తారు కదా ఎంత మంచిగా ఉన్నది ఇది. ఏమైనా చిన్న ఆవులు అయితే కట్టేసారు. ఇదంతా అలా ఆవులు మేతకి వెళ్ళినట్లున్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇది ఒక గూడెంకి వచ్చిందండి, కనిపిస్తుంది. ఇదంతా ఒక గూడెము. వీళ్ళకైతే మంచి సదుపాయాలు అయితే కొద్దిగా ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేసింది. కనిపిస్తున్నాయి కదా, చిన్న ఆవులు భలే ఉన్నాయి. ఇవన్నీ మేతకు పోయినట్లు అనిపిస్తున్నాయి. ఎంత గడ్డి అయితే సమకూర్చుకున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఇది ఎండాకాలంకి అయితే గడ్డి అయితే సమకూర్చుకున్నారు వీళ్ళు. ఇక వర్షాకాలం వస్తుంది కదా, గ్రాసం అయితే పశుగ్రాసం లాగానే ఇది అంతా కూర్చుంది. అన్ని పశువులన్నీ మేతకు పోయినట్లు అనిపిస్తున్నాయి. హలో, కోడి నన్ను మొడతుంది కదా, ఒకటే పిల్ల ఉన్నది అది. పాలు ఇస్తాయా అవి? ఆ పిల్లలేముగా, చిన్న పిల్లలుగా.
చిన్న పాప. చూద్దాం రండి వీళ్ళు ఎట్లా కట్టుకున్నారు ఏందనేది. లోపట ఇంట్లో ఎంత కట్టేనేనా అది?
మొత్తం కట్టే.
ఇది టేక్ కట్టే కదా అంతా.
టేక్ కట్టే.
<laughs> గోడ లెక్క కట్టుకున్నారు మంచిగా.
మట్టితో కట్టుకుంటాం.
ఇది పొయ్యి మీద అనుకుంటారు. మీకు సిలిండర్ ఉన్నదిగా?
సిలిండర్ ఉన్నది, ఈ మధ్య అయిపోయింది.
కాకపోతే పొయ్యి పొయ్యి అవునా, పొయ్యి మీద
అయిపోయింది.
ఏదన్నప్పుడు అది లేకపోతే
ఏ పొయ్యి మీద అనుకుంటారు అన్నట్టు. మీకు ఇప్పుడు ఇండ్లు ఇవ్వలేదా అని మరి ఎట్లా అంటే గవర్నమెంట్
ఆల్టర్నేటివ్. రాలేదన్న, అప్లై చేసినాం.
చేసిరా? అప్లై ఆల్రెడీ చేసిరా?
అవును, ఇక అయితే రాలేదు మరి.
అవునా, ఓకే. ఇది ఇప్పుడు ఏ విలేజ్ కిందకి వస్తుంది ఇది?
ఇది హరకైతండా.
హరకైతాండనా? చూస్తున్నారు కండి, వీళ్ళకి కూడా ఇల్లు శాంక్షన్ అయినా కానీ వీళ్ళు అప్లై చేసుకున్నారట, ఇంకా ఏం రాలేదు. కాకపోతే వీళ్ళు ఇక మట్టి గోడలతో అయితే మంచిగా ఏర్పాటు అయితే చేసుకున్నారు. ఈ వర్షాకాలం అయితే ఏం ఇబ్బంది అవుతుందిగా.
వర్షాకాలం బాగా బాధ ఉంటుంది, ఇబ్బంది.
ఈ ఎండాకాలం కొద్దిగా ఏం కాదు కానీ రేకులు వేసుకున్నారని పైన.
ఎండాకాలం మొత్తం బయటనే ఉండాలా?
కొద్దిగా కాకపోతే మీకు కొద్దిగా చల్లని ఉంటుంది కావచ్చు, బయట షెడ్ కింద చల్లని అయితే ఉంటుంది.
అవును.
కానీ ఇక అది పరిస్థితి అండి. చూస్తున్నారు కదా వీళ్ళ జీవన విధానం అయితే ఇట్లున్నది. మన తమ్ముడా, మీ తమ్ముడా స్నానం చేయించినట్లున్నది. మంచిగా పెట్టుకున్నారు ఇది. చూస్తే ఎండాకాలముగా చాలా కాలంగా మంచిగా ఒక షెడ్ లాగా వేసేసారు దీనికి, మంచిగా ఏర్పాటు చేసారు మంచిగా. కానీ కాకపోతే వీళ్ళకి ఇక ఇట్లనైతే ఇల్లు కట్టుకున్నారు. చూస్తున్న పూర్తి అయితే మట్టితోటి కట్టుకున్నారు. మట్టితోటి అయితే కట్టిరు ఇదంతా మట్టితోటి కట్టేసి ఏర్పాటు చేసుకున్నారు. ఇల్లు శాంక్షన్ చేసిరట కానీ ఇంకా వాళ్ళకు ఇవ్వలేరట. ఇది ఒక గూడెం అన్నట్లు. ఎంత మన వంట చెరుకు, మన వంటకైతే ఈ కట్టెలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ పశువులకండి కనిపిస్తుంది ఒక నెట్, హెయిర్ నెట్ ఇట్లా పెట్టేసుకొని పశుగ్రాస పశువులకైతే ఇక ఇలా మేకలు అయితే ఉంటాయి అనుకో, అన్ని మేతకి వెళ్ళినట్లున్నాయి. ఒక చెట్టు కిందనైతే మంచిగా ఏర్పాటు చేసారు ఇది. ఇవన్నీ ఏమన్నట్లు ఇన్నట్లాగా పెట్టుకొని ఇదంతా పశువులకు సంబంధించిన మన మేకలకు సంబంధించి ఒక మేకను, చిన్న మేక కనిపిస్తుందిగా అదన్నట్లు. ఇదంతా ట్రైబల్స్ ఉండేటువంటి ఏరియా అండి. వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ అయితే బాగానే ఉన్నది, మన కనిపిస్తుంది వాటర్ ట్యాంక్ అయితే. కానీ ఇక రోడ్స్ అయితే ఇట్లా ఉన్నాయి. ఇండ్లు వీళ్ళకి శాంక్షన్ చేసారు కానీ ఇంకా సమయం పడుతుంది. ఏం పేరు నీ పేరు? ఆకుల కట్టలు అంటారు, బీడీల కట్టలు. కానీ బీడీలు చేసాడుగా. కూడా మంచిగానే ఏర్పాటు చేసిందండి. వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి. లైక్ ఇంతకుముందు వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఈ వాటర్ ట్యాంక్ అయితే వాటర్ కూడా ఏర్పాటు చేసింది. ఆ స్కూల్ కూడా ఉందండి చిన్నది కనిపిస్తుంది కదా అక్కడ. స్కూల్ కదా మాది. ఎన్నో తరగతి వరకు ఉన్నది ఇక్కడ?
ఫస్ట్ సెకండ్ అంతేనా? తొగరపప్ప? ఆహా. మీరే పండించినాయి? మీకే వాడకమా లేకపోతే అమ్ముతారా ఇది? మీరే వాడుకుంటారా? ఆహా. ఎట్లమ్మా ఇది? అమ్ముతారు ఇది? ఎట్లా అమ్ముతారు? అమ్ముతారా? అమ్మరు, మీకే ఇంటికే. ఆహా. తినతందుకే.
అమ్ముతారు.
ఆహా. కోళ్ళని ఎట్లా పొదిగేసారు? ఇండ్లకు కోడి ఉన్నది, ఇండ్లకు రెండు కోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కోళ్ళని ఇట్లా పొదిగేసారు అన్నమాట. ఏంటో మరి ఇది టమాటా డబ్బాలు అనుకుంటా, ఇది భలే పొదిగేసారు, చూస్తారు కదా, అన్ని పెట్టెలే. ఇల్లు కూడా భలే కట్టిరు. అంతే కట్టె, టేకు కట్టే కానీ ఇదంతా. ఇంత కట్టెతోటి కట్టి చూసారు. ఇదంతా ట్రైబల్స్ మంచిగా. ఈ కేంద్రం కూడా ఉంది, కనిపిస్తుంది కదా, అంగన్వాడీ కేంద్రం. జొన్న అనుకుంటా అండి, కనిపిస్తుంది కదా, జొన్న పట్టేసారు. అవునా? ఆహా. కిందిది. ఆహా. ఇదంతా జొన్నగా? ఈ జొన్నలు తినే జొన్నలు అండి ఇవి. మన పెద్ద, మనం జొన్నలు అంటే ఈ జొన్నలు. ఆహా, ఇదంతా కొద్దిగా మందు పోసినాయి. ఇదంతా పట్టేసిన, పొట్టు పట్టేసినట్లున్నది ఇదంతా. ఆ మిషన్ పట్టింది ఆల్రెడీ. ఈ జొన్నలు కనిపిస్తున్నాయి కదా, ఈ పొట్టు తీసేసింది ఆల్రెడీ. పొట్టు వెళ్ళిపోయింది ఇదంతా. ఈ మేతకు తింటున్నాయి వాళ్ళు. జొన్న పొట్టేగా. ఈ రైట్ సైడ్ ఎక్కువ జొన్నలు, పత్తి ఎక్కువ పండిస్తారు. ఈ తినే జొన్నలు అన్నట్టు, మందులు లేకుండా ఇవి పండిస్తారు అన్నట్టు వీళ్ళు ట్రైబల్స్. చూద్దాం, ఒక మనిషి ఆడ ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడదాం ఆయనతోటి. ఇదంతా జొన్ననేనా? జొన్ననేనా? తినేటిదేనా? ఆహా.
తినే జొన్న.
మన సైడ్ ఏమో మన ఎర్ర జొన్నలు వేస్తారు కదండి. అవి ఎర్ర జొన్నలు గొడ్డు గోజ పోతాయి. కానీ ఇది తినే జొన్న అంటే ఇప్పుడు మనము రొట్టె చేసుకుంటాం కదా, జొన్న రొట్టె. ఈ జొన్న రొట్టె చేసుకునేదే కానీ జొన్నలు, జొన్న రొట్టె చేసుకునేదే కదా జొన్నలు ఇవి. ఈ మందు పోస్తారా వీటికి? మందు పోస్తారా? అంతే, తక్కువ పోస్తారు అనుకో ఇక. తక్కువ పోస్తారు కదా. ఇంత ట్రైబల్స్ పండించేటి ఏంటంటే తక్కువ ఉంటాయి. అంత గొడ్డు ఇప్పుడు ఇదంతా కోసేసిన తర్వాత ఈ గొడ్డు ఈ ఎడ్లు తినేస్తాయి కదా ఇక. ఇదంతా సొప్ప దానికి ఎడ్లకేనేమో. ఎన్ని నెలలు పండిస్తారు ఈ పంట?
ఇలా రెండు ట్రాక్టర్లు అయినాయి జొన్న.
రెండు ట్రాక్టర్లు అయినాయి అంతా? ఇప్పుడు ఎంత ఉంటుంది మొత్తం మీకు?
ఇదా? ఇది 2 బీగన్నర ఉంటుంది.
వ్యవసాయం మీకు బోర్ ఉన్నది కావచ్చు.
బోరు.
ఓన్లీ ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమి వేస్తారు?
ఇక మిరుగులా, ఇక పత్తి.
పత్తి, జొన్న గంతే ఇక.
సోయాలు, పత్తులు వేస్తాం.
గంతే ఇక. మీకు ఇటు పొలం పండది.
ఏ పండది.
నీళ్ళు లేక మళ్ళా పప్పులు ఏమైనా వేస్తారా? పప్పులు గిప్పులు?
ఏం వేస్తాం ఇక, అట్లానే ఇక.
తక్కువ.
తొగర్లు, బిగర్లు.
తక్కువనే కదా? ఈ జొన్నలు అయితే పక్కా ఇక.
ఆ జొన్న.
ఇప్పుడు మీరు
ఇప్పుడు ఆ పత్తి తీసినాక పీకేసి జొన్నలు వేసుడే.
అవునా?
నీళ్ళకే.
ఇప్పుడు ఇది అమ్ముతారు, ఇవి ఎట్లా ఉన్నది క్వింటాలు?
ఇది ఇలా భయ్ బోట్ల మూడు ఇలా నడుస్తున్నాయి.
3000 రూపాయలు బోత్ సైడ్, అటు సైడ్ అమ్మేస్తారు ఇక మార్కెట్కు.
బోత్కాయ.
అవునా? 3000 రూపాయల క్వింటల్ ఉన్నదా? ఆహా, బాగా తక్కువనే ఉన్నది అనుకో ఇక. ఇవన్నీ మీయేనా ఎడ్లు? ఎడ్లు.
మాయే.
ఆహా.
ఇవి రెండు ఉన్నాయి, అవి మా వాళ్ళ.
అవునా? ఇది ఒకటే ఉన్నదా బోర్ మీకు?
అవి ఒకటి ఉన్నాయి.
ఇది అయినట్లే పాపం ఇదంతా. ఇదంతా తెల్ల జొన్న అండి. మనం జొన్న రొట్టె చేసుకుంటాం కదా, మన సైడ్ ఏమో ఎర్ర జొన్నలు సాగు చేస్తాం. కానీ ట్రైబల్స్ ఏంటంటే వీళ్ళు ఈ జొన్నలు అని ఈ సిరిధాన్యాలకు సంబంధించినటువంటి రాగులు కానీ ఈ తెల్ల జొన్న అన్నట్లు ఇదంతా. ఇది వాళ్ళు ఫర్టిలైజర్ ఎక్కువ పెస్టిసైడ్ చేయకుండానే పండిస్తారంట. పచ్చగా ఉన్న చూడండి అనిపిస్తుంది. ఇదంతా ఒక Tribal village లో ఒక మంచిలాగా వేసుకున్నారు, ఒక పందిరిలాగా. అక్కడ ఆవులు కూడా ఉన్నాయిగా.